ఐదేళ్ల వైకాపా పాలనలో 20 లక్షల పేద కుటుంబాల ఉపాధిపై జగన్ గొడ్డలి వేటు వేశారు. సాంకేతిక సమస్యల్ని సాకుగా చూపి అడ్డగోలుగా జాబ్ కార్డుల్ని తొలగించేశారు. ఈ తొలగింపు జాతీయ స్థాయిలో 11%గా ఉంటే రాష్ట్రంలో అసాధారణంగా 24.6% ఉండటంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సాంకేతిక సమస్యల్ని పరిష్కరించడంలో విఫలమైన జగన్ ప్రభుత్వం పేదల ఉపాధిపై వేటు వేయటాన్ని గమనిస్తే వ్యవసాయ కూలీలపై జగన్కు ఉన్న ప్రేమ ఏ పాటిదో ఇట్టే అర్థమవుతోంది.
రాష్ట్రంలో గత ఐదేళ్లలో 20 లక్షలకు పైగా కుటుంబాల్ని జగన్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి దూరం చేసింది. జాతీయ స్థాయిలో 2019-20 నుంచి 2023-24 మధ్య జాబ్ కార్డులు తొలగించిన కుటుంబాలు 11.1% ఉంటే ఏపీలో అసాధారణంగా 24.6% ఉండడం పేదల పట్ల వైకాపా సర్కార్ ఆపేక్షకు నిదర్శనం. నరేగా అమల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం బ్యాంకు ఆధారిత చెల్లింపుల స్థానంలో ఆధార్ ఆధారిత విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆధార్ కార్డు, జాబ్ కార్డుల్ని అనుసంధానించే పద్ధతిని తీసుకొచ్చింది. ఆధార్, జాబ్ కార్డుల్లో కూలీల పేర్లలో స్వల్ప తేడాలు ఉన్నా అనుసంధానం కావడం లేదు. ఇది పూర్తయినా జాతీయ చెల్లింపుల సంస్థ అనుసంధాన పరంగానూ సమస్యలు ఏర్పడుతున్నాయి. వీటిని అధిగమించాలంటే ఉన్నతాధికారుల నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు ప్రత్యేక కార్యాచరణ అమలు చేయాలి. కానీ సాంకేతిక సమస్యల పరిష్కారంలో జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యం కూలీలకు శాపమైంది. ఫలితంగా రాష్ట్రంలో 2022-23 నుంచి 2023-24 మధ్య ఏడాది వ్యవధిలోనే 53,000 కుటుంబాలు జాబ్ కార్డులు కోల్పోయాయి. రాష్ట్రంలో గత ఐదేళ్లలో 22 లక్షలకు పైగా కుటుంబాల్ని ఉపాధికి దూరం చేశారు. నరేగా అమలును ఏటా విశ్లేషించే లిబ్టెక్ ఇండియా సంస్థ విడుదల చేసిన తాజా నివేదికలో ఈ విషయాల్ని వెల్లడించింది. కూలీలు బతికున్నా చనిపోయినట్లుగా చూపించి ఉపాధి హామీ పథకం జాబ్ కార్డులు తొలగించడం జగన్ ప్రభుత్వ అరాచకానికి పరాకాష్ఠ. 2022-23లో పెద్ద ఎత్తున జాబ్ కార్డుల తొలగింపుపై మానవ హక్కుల వేదిక ప్రతినిధులు పార్వతీపురం మన్యం జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఇటీవల పరిశీలించినప్పుడు విస్తుగొలిపే విషయాలు వెలుగులోకొచ్చాయి. గుమ్మలక్ష్మీపురం మండలం చింతలపాడుకు చెందిన 29 ఏళ్ల కొలక రంగారావు బతికుండగానే మృతి చెందినట్లు జాబ్ కార్డు తొలగించారు. జాబ్ కార్డు, ఆధార్ అనుసంధానంలో తలెత్తే సమస్యలు పరిష్కరించకుండా ఏకంగా కూలీ చనిపోయినట్లుగా చూపించారు. కురుపాం మండలంలోని దుర్బిలిలో ఆరిక చుక్కమ్మ ఉపాధి పని కోసం వేచి చూస్తూ ఉంటే ఆమెకు పనిచేయడం ఇష్టం లేదనే కారణం చూపించి జాబ్ కార్డు తొలగించారు. గుమ్మలక్ష్మీపురం, కురుపాం మండలాల్లోని చింతలపాడు, వాలేసు, దుర్బిలి ఆదివాసీ గ్రామాల్లో వివిధ కారణాలతో 30 మంది జాబ్ కార్డులు తొలగించారు. సాంకేతిక సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా 2022-23లో పెద్ద సంఖ్యలో కూలీల్ని ఇతర కారణాలతో ఉపాధికి దూరం చేసిందని మానవ హక్కుల వేదిక తెలిపింది.
ఉపాధి కూలీల్ని కేంద్రం ప్రకటించిన కనీస వేతనమూ రావడం లేదు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వ పరంగా చేస్తున్న కృషి అంతంత మాత్రంగానే ఉంది. తెదేపా ప్రభుత్వ హయాంలో కూలీలకు కేంద్రం ప్రకటించిన కనీస వేతనం అందేది. గత ఐదేళ్లలో కూలీలకు కనీస వేతనం వచ్చిన దాఖలాల్లేవు. కూలీలకు కనీస వేతనం రావాలంటే ఎలాంటి విధానాలు అమలు చేయాలి, మిగతా రాష్ట్రాల్లో ఎలాంటి ప్రయత్నం జరుగుతోందో తెలుసుకునే ప్రయత్నం కూడా వైకాపా ప్రభుత్వం చేయలేదు. దీంతో కార్మికులు ఆర్థికంగా నష్టపోతున్నారు. 2022-23, 2023-24లో లోటు మరీ ఎక్కువగా ఉంది. 2022-23లో కేంద్రం ప్రకటించిన కనీస వేతనం ప్రకారం ఒక కూలీకి ఏడాదిలో 13,433 వేతనం రావాల్సి ఉంటే 11,053 రూపాయలు అందింది. 2,380 నష్టపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఏడాది పనులకు హాజరైన మొత్తం కూలీలు 1,055 కోట్లకు పైగా కోల్పోయారని లిబ్టెక్ ఇండియా సంస్థ పేర్కొంది.